భారతీయ జనతా పార్టీ మీద Chandrababu గారి స్టాండ్ కానీ తెలుగుదేశం పార్టీ స్టాండ్ గురించి కానీ కొత్తగా ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ స్టాండ్ తీసేసుకున్నారు. ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళని లేదంటే పదేళ్ళు పదిహేను ఏళ్ళని ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క చెప్తున్నారు. అంటే దీర్ఘకాలికంగా ఇక ఈ పొత్తు ఇలాగే కొనసాగుతుంది, బీజేపీతోటే మా ప్రయాణం అనేది అర్థమైపోతుంది, సిద్ధమైపోయారు. అలాగే పార్టీని, నాయకుల్ని, కార్యకర్తలను అందరూ కూడా సిద్ధం చేసేశారు. ఎందుకంటే దీనికి చాలా ఉదాహరణలే చెప్పుకోవచ్చు, చాలా అవసరాలు కూడా ఉన్నాయనేది. ఎందుకంటే అమరావతికి ప్రపంచ బ్యాంకు పదిహేడు వందల యాభై కోట్లు కొన్నాళ్ళ కిందట ఇచ్చింది. వీటికి సంబంధించి లెక్కలు చూపిస్తేనే తర్వాత పద్దెనిమిది వందల కోట్లు ఇస్తామని చెప్పింది, కానీ లెక్కలు అయితే చూపించలేదు. ఈ విషయంలో కేంద్రం చక్రం తిప్పింది అనేది, దీంతో త్వరలోనే పద్దెనిమిది వందల కోట్లు రాబోతున్నాయి. సో ఇది కూడా Chandrababu ని ఒక రకంగా ఆనందానికి గురి చేసే అంశమే. అదేవిధంగా ఆర్థిక సంఘం నిధులతో పాటు బడ్జెట్ ప్రతిపాదనలు, విశాఖ ఉక్కుకు ఇస్తున్న సాయం వంటివి, అలాగే ఆర్సెల్ఆర్ మిట్టల్ పరిశ్రమ ఏదైతే ఉందో దాని ఏర్పాటుకు తోడ్పాటు వంటివి, ఇలాంటివన్నీ కూడా Chandrababu కు కేంద్రం నుంచి వస్తున్న అదనపు సాయాలు. అంటే బీజేపీతో ఉన్నారు కాబట్టి కేంద్రంలో పొత్తులో భాగంగా కేంద్రంతో సహకారాలన్నీ ఈ స్థాయిలో వస్తున్నాయి, అడిగిన దానికంటే అంతకు మించిస్తున్నారు అనేది. ఈ నేపథ్యంలో ఇక Chandrababu గారి స్టాండ్ కానీ టీడీపీ స్టాండ్ కానీ చెప్పుకోవడానికి కొత్తగా ఏముంటుంది. ఖచ్చితంగా బీజేపీ విషయంలో దీర్ఘకాలిక వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. దానికి తగ్గట్టుగానే భారతీయ జనతా పార్టీ కూడా ఆ స్థాయిలో టీడీపీని, Chandrababu గారిని ఎప్పటికప్పుడు కృషి చేస్తోంది అనేది ఇప్పుడు చర్చ.